హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చేపల కూర చేస్తున్నాను. మేము ఎక్కువ చేపలే తీసుకుంటాం అని చెప్పాను కదండి, ఎక్కువ చేపలే తింటాం కూడాని. ఈరోజు చేపల కూర చేస్తున్నానండి. ఇంకో దానికి కావాల్సినవి ఇదిగోండి చేపలు, సముద్రం చేపలు అన్నమాట. చింతపండు నానేసుకున్నాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, కొన్ని బెండకాయలు కట్ చేసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, ఇదిగోండి టమాటా ఉల్లిపాయ పేస్ట్ అన్నమాట అండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకున్నాం కదండి. ఇదిగోండి ఆయిల్ పోస్తున్నాను. మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, పచ్చిమిర్చి వేసుకుందాం. ఇదిగోండి పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇప్పుడు మనం ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేస్తున్నాను. దీంట్లో మనం కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేస్తాం. కొంచెం పసుపు వేసాను. ఒక స్పూన్ సాల్ట్ వేసాను. మనం మూత పెట్టుకుందామండి. ఒకసారి మూత తీసుకుని చూసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందామండి. కారం వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి, మర్చిపోయాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిసేపు మగ్గనిద్దామండి. ఒకసారి మూత తీసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా శుభ్రంగా అయిపోయిందండి. ఇందులో కారం వేసుకుని 2-3 స్పూన్లు కారం వేసాను. ధనియాలు జీలకర్ర మనం చేసుకున్న పొడి ఉంది కదండి, ఇదిగోండి ఒక స్పూన్ ఉన్నర వేసాను. మనం కలిపేసుకుని కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు చేపలు వేసుకున్నాం. ఇదిగోండి చేపలు వేసేస్తున్నాను. చేపలు వేసి కొన్ని వాటర్ వేద్దాం, కొన్ని నీళ్ళు వేద్దాం. ఒకసారి మూత పెట్టుకుందాం. కొంచెం ఉడికిన తర్వాత చింతపండు పులుసు వేసుకుందాం. ఒకసారి చూసుకుని కొన్ని నీళ్ళు వేసుకున్నాం కదండి, అది మొత్తం అంతా కలిసినాయి కదండి. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసుకుందాం. చింతపండు పులుసు తీసుకు పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి కలిపేసుకుని మనం ఇందులో మనం ఇప్పుడు బెండకాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకుందాం. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మరగనిద్దాం. ఒకసారి పులుసు మరిగిందో లేదో చూసుకుందాం. అండి మరిగిపోతుంది. ఉప్పు చూసుకుందామండి.
కొంచెం ఉప్పు వేద్దామండి, ఉప్పు తక్కువగా ఉంది. ఇదిగోండి, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇదిగోండి, చేపల పులుసు రెడీ అయిపోతుంది, మరిగిపోతుంది. మనం దీంట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఫైనల్గా స్టవ్ కట్టేసుకుందాం అండి. ఆయిల్ అంతా వచ్చింది కదా, స్టవ్ కట్టేసుకుందాం. ఇదిగోండి, మీ యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్నారు కదండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీ ఎలా ఉందో చూడండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో కర్రీతో మీ ముందుకు వస్తాను.